లేదు మేడం, మీరు బడ్జెట్ పెట్టుకోండి, మేము ఏమైనా నిరసన తెలియజేస్తానే ఉంటాం. కనీసం అధికారులు చర్య తీసుకోకపోతే కమిషనర్ గారు సమాధానం చెప్పాలి. కమిషనర్ మాటే దిక్కు లేదు.
నేను పరిశీలి
ప్రజలకు ఇబ్బంది కలిగిస్తుంటే ఒక అధికారి మీద మీరు చర్యలు తీసుకున్నారా చెప్పండి ముందు.
అది అది మెగావాల్ మెయిన్ మెగావాల్ మెయింటెనెన్స్ లో ఉంది.
కనీసం జనాలకు మంచినీటి వసతి కూడా కల్పించలేకపోతే దేనికండి?
మెగావాల్
మా ముందే చెప్పారు ఆ రోజు, మీడియాలో కూడా ఉన్నారు. పరిశీలించమని ఒక రోజులో పరిశీలించారా మేడం? మళ్ళా చెప్తున్నాం, బోర్లు అడిగినాం కనీసం సార్ బోర్లకు ఈ రోజు విజిట్ రావాలి మా డివిజన్ కూడా. రిపేర్లు వస్తే బోర్లు రిపేర్ చేశారు అడగండి. మీరు చెప్పారు పది రోజులు అయింది, ఒక రోజు వచ్చారని అడగండి.
గౌరవ గౌరవ సభ్యులు నన్ను కూడా మాట్లాడేసరి ఇప్పుడు మీరు ఎంక్వైరీస్ చెప్తున్నారు కాబట్టి నేనే డైరెక్ట్ గా వచ్చి నేనే పరిశీలన చేస్తాను.
ఒక రోజు వచ్చారా చెప్ అవును మేడం, మంచినీటి వసతి బాగా ఎండాకాలం వస్తుంది మేడం.
ఒకరోజు నేనే వచ్చి పరిశీలన చేస్తాను ఖచ్చితంగా నెక్స్ట్.
కనీసం మన మున్సిపల్ కార్పొరేషన్ తరఫున చలివేంద్రాలు పెట్టారా?
మేడం నమస్తే. నలభై ఐదో డివిజన్లో ఈ పది సార్లు.
చలివేంద్రాలు పెట్టారా కనీసం
ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి మేడం.
మీరు కనీసం స్పందించారా?
వచ్చినప్పుడు
మొన్న మీరు కమిషనర్ గారు మీకు చెప్పారు, మీకు మీరేం ఏం స్పందించారు?
గౌరవ సభ్యులు క్రమశిక్షణలో మాట్లాడారు.
ఒక్కరోజు సార్ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పడిపోయింది.
ఆ రోజు ఇచ్చారు.
మీరు చెప్పినా నాలుగు రోజుల తర్వాత పడిపోయింది సార్.
గౌరవ సభ్యులు క్రమశిక్షణ పాటించారు.
ఏం చేస్తున్నారు సార్ వీళ్ళు? వాళ్ళ మీద చర్యలు తీసుకునేంత వరకు మేము సామాన్య ప్రజలు కానీ, మధ్యతరగతి ప్రజలు కానీ, పేద ప్రజలు కానీ ఈ మున్సిపల్ వాటర్ మీద ఉంటే మన కమిషన్ దృష్టి కూడా తీసుకోకపోతే కమిషనర్ మాట కూడా వాళ్ళు నా అధికారులు లెక్క చేయడం లేదు. ఇంజనీరింగ్ శాఖ వాళ్ళు మన కమిషనర్ ఆదేశించారు, రెక్టిఫై చేయండి, విజిట్ చేయమని కూడా. కనీసం ఇంజనీరింగ్ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నాను. వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఎక్కడ వాళ్ళు విజిట్ చేశారా? ఏసీ రూమ్లో కూర్చొని బయటికి రావడం లేదు. ఎక్కడైనా విజిట్ చేయరా? కాబట్టి కమిషనర్ మాటలకే దిక్కు లేకపోతే ఇంకా ప్రజలకు ఎలా ఉంటుంది వాటర్? ముఖ్యంగా తాగునీటి వసతి కల్పించాలి కదమ్మా మనం. అది కూడా మనం కల్పించలేకపోతే మనం దేనికమ్మా ఇక్కడ ఈ కార్పొరేషన్లో ఉండడం? చెప్పండి.